అక్టోబర్ 5వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 83 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళ అందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక అనంతపురం మార్కెట్లో ఈరోజు టోటల్గా స్టాక్ చూసుకుంటే 1,45,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,45,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ధరలు కూడా ఒక 20 నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పెరిగింది. అంతేగాని పెద్ద భారీగా ఏం కాదు. 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే ధర అయితే పెరిగింది నిన్నటికంటే పోల్చుకుంటే. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి ప్రారంభమై 70, 80, 90, 100, 110, 120, 130 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 170, 190, 200 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో 340 రూపాయలు టాప్ రేట్ పడింది. 340 రూపీస్, 340 రూపాయ.